ప్రస్తుతం మన చుట్టూ జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే చాలామందిలో ఒక రకమైన టెన్షన్ మొదలైంది. సోషల్ మీడియాలో లేదా న్యూస్ ఛానల్స్లో చూసినా అందరూ world war 3 గురించి, అంటే మూడవ ప్రపంచ యుద్ధం గురించి మాట్లాడుకుంటున్నారు. అసలు మన ప్రపంచం మళ్లీ ఒక పెద్ద యుద్ధం వైపు వెళుతోందా అనే భయం అందరిలోనూ కనిపిస్తోంది. ముఖ్యంగా అమెరికా చేస్తున్న కొన్ని పనులు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీశాయి. అమెరికా మరియు వెనిజులా అనే రెండు దేశాల మధ్య చాలా కాలంగా గొడవలున్నాయి. కానీ ఇప్పుడు ఆ గొడవలు ఒక కొత్త మలుపు తీసుకున్నాయి. ఈ గొడవల్లోకి North Korea leader Kim Jong Un కూడా ఎంట్రీ ఇవ్వడం ఇప్పుడు అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అమెరికా ప్రభుత్వం వెనిజులా దేశానికి ప్రెసిడెంట్గా ఉన్న నికోలస్ మదురో మీద చాలా కోపంగా ఉంది. తాజాగా అమెరికా పోలీసులు మరియు వారి టీమ్స్ కలిసి ఒక పెద్ద ఆపరేషన్ చేశాయి. ఈ ఆపరేషన్లో వెనిజులా ప్రెసిడెంట్ నికోలస్ మదురోతో పాటు ఆయన భార్య సీలియా ఫ్లోరెస్ను కూడా అమెరికా తన కస్టడీలోకి తీసుకుంది. అంటే వారిని అరెస్ట్ చేసినట్టుగా వార్తలొస్తున్నాయి. ఒక దేశానికి ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తిని మరొక దేశం ఇలా అరెస్ట్ చేయడమనేది మామూలు విషయం కాదు. దీనివల్ల వెనిజులాలో ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఈ గొడవ కేవలం రెండు దేశాల మధ్య మాత్రమే ఉండకుండా ఇప్పుడు ప్రపంచ దేశాల మధ్య గొడవగా మారుతోంది. వెనిజులా ప్రెసిడెంట్ మీద అమెరికా చాలా భయంకరమైన కేసులు పెట్టింది. న్యూయార్క్ కోర్టులో ఫైల్ చేసిన రిపోర్ట్స్ ప్రకారం మదురో మీద డ్రగ్స్ స్మగ్లింగ్ ఆరోపణలున్నాయి. ఆయన డ్రగ్స్ బిజినెస్ చేస్తూ అమెరికాలోకి వాటిని పంపిస్తున్నారని అమెరికా అంటోంది. అలాగే టెర్రరిస్టులకు సపోర్ట్ చేయడం, అక్రమంగా వెపన్స్ అంటే ఆయుధాలు దాచుకోవడం మరియు అమెరికా దేశానికి వ్యతిరేకంగా కుట్రలు చేయడం వంటి సీరియస్ ఎలిగేషన్స్ ఆయన మీద ఉన్నాయి. అమెరికా అటార్నీ జనరల్ ఈ విషయాలను అధికారికంగా అనౌన్స్ చేశారు. కరాకస్ అనే ఏరియాలో అమెరికా ఎయిర్ స్ట్రైక్స్ చేసిన తర్వాతే ఈ అరెస్టులు జరిగినట్టు తెలుస్తోంది. అమెరికా ఇలాంటి యాక్షన్ తీసుకోవడం వెనుక పెద్ద పొలిటికల్ కారణాలున్నాయని చాలామంది భావిస్తున్నారు. ఈ గొడవలోకి కిమ్ జోంగ్ ఉన్ ఎంటర్ అవ్వడం ఇప్పుడు పెద్ద సెన్సేషన్ అయ్యింది. కిమ్ జోంగ్ ఉన్ అంటే మనందరికీ తెలుసు, ఆయన ఎప్పుడూ అమెరికా మీద ఫైర్ అవుతూనే ఉంటారు. వెనిజులా ప్రెసిడెంట్ మదురో తనకు మంచి ఫ్రెండ్ అని కిమ్ చెప్తుంటారు. తన ఫ్రెండుని అమెరికా అరెస్ట్ చేయడాన్ని కిమ్ అస్సలు తట్టుకోలేకపోతున్నారు. అమెరికా చేస్తున్న ఈ పని వల్ల ప్రపంచం మొత్తం యుద్ధం వైపు వెళ్తోందని ఆయన వార్నింగ్ ఇచ్చారు. వెంటనే మదురోను వదిలేయాలని, ఆయనకు ఏమైందో ఆ ఇన్ఫర్మేషన్ ప్రపంచానికి చెప్పాలని డిమాండ్ చేశారు. ఒకవేళ అమెరికా తన పద్ధతి మార్చుకోకపోతే మాత్రం నార్త్ కొరియా చూస్తూ ఊరుకోదని, దీని రిజల్ట్ చాలా డేంజర్గా ఉంటుందని ఆయన ఘాటుగా చెప్పారు. కేవలం నార్త్ కొరియా మాత్రమే కాదు, రష్యా కూడా ఈ విషయంలో అమెరికాను గట్టిగా ప్రశ్నిస్తోంది. రష్యా దేశానికి అమెరికా అంటే పడదు. వెనిజులా మీద అమెరికా చేస్తున్న ఈ అటాక్ను రష్యా తప్పుబడుతోంది. ఇది ఒక దేశం మీద కావాలని చేస్తున్న దాడి అని రష్యా ఫారిన్ మినిస్ట్రీ మండిపడింది. గొడవలుంటే మాట్లాడుకుని సాల్వ్ చేసుకోవాలి, కాని ఇలా బలవంతంగా అరెస్టులు చేయడం ఏంటని రష్యా అడుగుతోంది. అమెరికా చేస్తున్న ఈ పనులు ప్రపంచ శాంతిని దెబ్బతీస్తాయని రష్యా హెచ్చరిస్తోంది. రష్యా మరియు నార్త్ కొరియా వంటి పవర్ఫుల్ దేశాలు వెనిజులాకు సపోర్ట్గా రావడంతో అమెరికా ఇప్పుడు ఒత్తిడిలో పడింది.
మరోవైపు ట్రంప్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి నిర్ణయాలు ఇంకా ఎక్కువయ్యాయని కొందరు అంటున్నారు. వెనిజులా దేశంలో ఆయిల్ నిల్వలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ దేశాన్ని కంట్రోల్ చేస్తే అమెరికాకు లాభముంటుందని కొందరు ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అందుకే అమెరికా అక్కడ ఉన్న ప్రెసిడెంట్ను తీసేసి తమకు నచ్చిన వారిని అక్కడ ఉంచాలని చూస్తోందని ఆరోపణలొస్తున్నాయి. మదురో మీద ఉన్న డ్రగ్స్ కేసులు నిజమా కాదా అనేది పక్కన పెడితే, ఒక దేశ ప్రెసిడెంట్ను ఇలా పట్టుకోవడం వల్ల ఇంటర్నేషనల్ రూల్స్ బ్రేక్ అవుతున్నాయని చాలా దేశాలు ఫీలవుతున్నాయి. ప్రస్తుతమున్న సిచ్యువేషన్ చూస్తుంటే ప్రపంచం రెండు గ్రూపులుగా విడిపోయినట్టు కనిపిస్తోంది. ఒకవైపు అమెరికా మరియు దానికి సపోర్ట్ చేసే దేశాలుంటే, మరోవైపు రష్యా, నార్త్ కొరియా మరియు చైనా వంటి దేశాలు వెనిజులాకు మద్దతిస్తున్నాయి. ఇలా దేశాలు విడిపోవడం వల్లే గతంలో కూడా పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయి. ఇప్పుడు మళ్లీ అదే రిపీట్ అవుతుందా అని సామాన్య ప్రజలు భయపడుతున్నారు. ఒకవేళ కిమ్ జోంగ్ ఉన్ అన్నట్టుగా నార్త్ కొరియా తన దగ్గర ఉన్న మిసైల్స్ లేదా బాంబులను వాడితే పరిస్థితి చేయి దాటిపోతుంది. అమెరికా కూడా వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. అమెరికా కోర్టులో ఈ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. మదురోను తాము కోర్టులో ప్రవేశపెడతామని, ఆయన చేసిన తప్పులకు శిక్ష పడేలా చేస్తామని అమెరికా గట్టిగా చెప్తోంది. కానీ వెనిజులా ప్రజలు మాత్రం తమ ప్రెసిడెంట్ను కిడ్నాప్ చేశారని రోడ్ల మీదకు వచ్చి గొడవ చేస్తున్నారు. ఈ గొడవలు ఇలాగే పెరిగితే దేశాల మధ్య సంబంధాలు దెబ్బతింటాయి. ఎకానమీ మీద కూడా దీని ఎఫెక్ట్ పడుతుంది. పెట్రోల్ ధరలు పెరగడం, నిత్యావసర వస్తువుల రేట్లు పెరగడం వంటి సమస్యలు రావచ్చు. యుద్ధం వస్తే ఏ దేశం కూడా హ్యాపీగా ఉండదు. అందరూ నష్టపోవాల్సిందే. కిమ్ జోంగ్ ఉన్ ఈ గొడవలో ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేదానికి కూడా ఒక రీజనుంది. అమెరికాకు ఎవరైతే శత్రువులుగా ఉంటారో వాళ్ళందర్నీ తన వైపు తిప్పుకోవాలని కిమ్ చూస్తున్నారు. వెనెజులాను సపోర్ట్ చేయడం ద్వారా అమెరికాకు ఒక బలమైన మెసేజ్ పంపాలని కిమ్ ప్లాన్ చేస్తున్నారు. అమెరికా ఇకపై ప్రపంచం మీద తన పెత్తనం సాగించలేదు అని చూపించడం కిమ్ మెయిన్ టార్గెట్. అందుకే ఆయన చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు. ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందో అని ప్రపంచం మొత్తం వెయిట్ చేస్తోంది. నిజానికి ఇదంతా ఒక పెద్ద పొలిటికల్ గేమ్లా కనిపిస్తోంది. ఒకవైపు చట్టమని అమెరికా అంటుంటే, మరోవైపు అది అరాచకమని వేరే దేశాలు అంటున్నాయి. ఈ మధ్యలో సామాన్య జనం మాత్రం యుద్ధం వద్దు, శాంతి కావాలని కోరుకుంటున్నారు. మదురోను వదిలేస్తారా లేక జైల్లో పెడతారో అనేది కాలమే చెప్పాలి. అమెరికా వెనక్కి తగ్గకపోతే మాత్రం యుద్ధం వచ్చే ఛాన్స్ క్లియర్గా కనిపిస్తోంది. ఇప్పటికే ఉక్రెయిన్ మరియు మిడిలీస్ట్ దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా యుద్ధం మొదలైతే అది ఖచ్చితంగా వరల్డ్ వార్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ న్యూస్ని చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఎందుకంటే ఇది కేవలం వెనజులా సమస్య మాత్రమే కాదు, ఇది మనందరి ఫ్యూచర్కి సంబంధించిన విషయం. మొత్తానికి అమెరికా, వెనజులా మరియు నార్త్ కొరియా మధ్య జరుగుతున్న ఈ వార్ చూస్తుంటే చాలా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. మదురో అరెస్ట్ అనేది ఒక చిన్న నిప్పులాంటిది. అది ఇప్పుడు పెద్ద మంటలా మారుతోంది. ఈ మంటను ఆపడానికి ఎవరైనా ట్రై చేస్తారా లేక అది ఇంకా పెద్దదై లోకాన్ని దహించివేస్తుందా అనేది చూడాలి. అందరూ ఇప్పుడు ఈ దేశాల లీడర్స్ తీసుకునే నిర్ణయాల కోసం ఎదురుచూస్తున్నారు. ఒక చిన్న పొరపాటు జరిగినా అది కోలుకోలేని నష్టాన్ని కలిగిస్తుంది. భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.
ఈ దేశాల మధ్య జరుగుతున్న డీల్స్ గురించి కూడా తెలుసుకోవాలి. అమెరికా ఎప్పుడూ తన పవర్ని చూపించడానికి ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది. కానీ ఈసారి నార్త్ కొరియా మరియు రష్యా గట్టిగా అడ్డు నిలబడడంతో అమెరికా ప్లాన్ రివర్స్ అయ్యేలా ఉంది. వెనిజులా ప్రజలు కూడా తమ ప్రెసిడెంట్ కోసం ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నారు. పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.